తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని మనకి ఇస్తారు. అరవింద్ శర్మ గారు, నాగేశ్వరరావు గారు మాట్లాడే కన్నా ముందు రెండు ముక్కలు మాట్లాడాల్సిందిగా అరవింద్ శర్మ గారిని విజ్ఞప్తి చేస్తున్నారు.
సార్ నాగేశ్వరరావు గారు నమస్కారం అండి, మీకు ఇక్కడికి స్వాగతం పలుకుతున్నాం. నాగేశ్వరరావు గారు ప్రొఫెసర్గా, రాజకీయ వేత్తగా అందరికీ సుపరిచితులు. ఆయన సమస్యల అన్వేషి, ఎప్పుడూ సమస్యలను ఆయన అన్వేషిస్తూ ఉంటారు. వాటిని పరిష్కారం కోసం అనేక రకాలుగా ఆయన దాన్ని చేస్తూ ఉండేటువంటి పరిస్థితి. ఈ అంశానికి సంబంధించి గతంలో అనేక సందర్భాల్లో శాసన మండలిలో కూడా దీన్ని విస్తృతంగా చర్చించినటువంటి సందర్భం. ఈ ఒక్క మూడు చెరువులే కాదు, సరూర్ నగర్ ప్రధానమైనటువంటి సరూర్ నగర్ చెరువు మీద కూడా ఆయన విస్తృతమైనటువంటి పరిశీలన జరిపారు. దాన్ని శాసన మండలిలో చర్చించడమే కాకుండా సంబంధిత అధికారుల దృష్టికి కూడా తీసుకుపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. నాగేశ్వరరావు గారు, మూడు చెరువులు, ప్రధానమైనటువంటి మూడు చెరువుల్లో దాదాపు వంద కాలనీల నుంచి మురుగునీరు ఈ మూడు చెరువుల్లోకి వెళ్తుంది. సుమారు మూడు లక్షల మంది సఫర్ అవుతున్నారు సార్. ఇక్కడ స్వచ్ఛమైనటువంటి గాలి పీల్చలేకపోతున్నారు. ఈ కాలనీలో కాకుండా ఈ పరిసర ప్రాంతాలందరూ కూడా ఆ వాసన, మురుగు వాసనను భరించలేనటువంటి పరిస్థితి ఉంది. అలాగే నీరు, ఆ మురుగునీరు అన్నది లోపలికి పోలేకపోతుంది. ఆ వర్షము వచ్చినప్పుడు కూడా పూర్తిగా ఇళ్లలోకి వచ్చిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గ్రౌండ్ వాటర్ కూడా పూర్తిగా పొల్యూట్ అయింది. దోమలు, భయంకరమైనటువంటి దోమలు. ఇక గుర్రపు డెక్క అయితే చెప్పనక్కర్లేదు, చాలా మంది మీకు చెప్పుంటారు, నేను కూడా మీకు ఆ ఇష్యూను అనేక సందర్భాల్లో చెప్పాను. గుర్రపు డెక్క వల్ల దోమలు, భయంకరమైనటువంటి దోమలు పీక్కుతుంటున్నాయి మమ్మల్ని అందరినీ కూడా. ఎన్ని సందర్భాల్లో అధికారుల దృష్టికి తీసుకుపోయాం, ప్రభుత్వం దృష్టికి కూడా ఇప్పుడిప్పుడే మేము తీసుకువెళ్తున్నాం. ఇక పదిహేను రోజుల క్రితం మేము అందరం అనుకున్నాం ఒక యూనిటీగా ఉండాలి. ఒక యూనిటీగా ఉండడం ద్వారా, ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం ద్వారా మేము ఈ లక్ష్యాన్ని సాధించగలుగుతాం అనుకున్నాం. మొదలైతే కొంత భయపడ్డాం, మరి పని జరుగుతుందో లేదో అనేటువంటి భయపడ్డాం. కానీ మాకు ఇచ్చినటువంటి స్ఫూర్తి, కాలనీ సంక్షేమ సంఘాలు కానీ కాలనీలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఇచ్చినటువంటి స్ఫూర్తి ద్వారా మేము ఒక అడుగు ముందుకు వేశాం. మొదటి అడుగులో పదిహేను రోజుల క్రితం మేము ఒక సమావేశం ఏర్పాటు చేసినప్పుడు చాలా మంది వచ్చారు. వాళ్ళు ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఆ విజయవంతమయ్యాం. మళ్ళీ వాళ్ళ రెండో చెరువులో చర్చ అనేటువంటి కార్యక్రమం, చెరువులోనే ఈ చర్చ అనేది ఎందుకు పెట్టామంటే, చెరువులో చర్చ పెట్టడం ద్వారా ఆ సమస్యను ఎక్కువ స్థాయిలో మనం చూపించగలుగుతాం. దాన్ని ఎవరైనా కనికరం ఉండే వాళ్ళు అందరూ కూడా దృష్టిని ఆకర్షించవచ్చు అనేటువంటి ఉద్దేశంతోనే ఈ చెరువులో చర్చ కార్యక్రమాన్ని మేము పెట్టాం. ఇక ఈ సమస్యను మేము పట్టుకున్నాం కాబట్టి ఇక ఎట్టి పరిస్థితుల్లో మేము వదలం సార్. ఎంతవరకైనా దీనికి తీసుకువెళ్ళి ఈ మూడు చెరువుల్లో నీరు వెళ్లకుండా ప్రత్యేకమైనటువంటి ట్రంక్ లైన్ ఏర్పాటు చేసేంత వరకు మా పోరాటం అన్నది కొనసాగుతుంది సార్. ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉద్యమ సమయంలో చాలా సందర్భాల్లో ఒక పద్యాన్ని ఆయన ఉటంకించారు, చాలా మందికి ప్రేరణ ఇచ్చినటువంటి సందర్భం. ఆరంభింపరు నీచమానవుల్ విజ్ఞాయాస సంతస్థులై, ఆరంభించి పరిత్యజింతుర్ విజ్ఞాయత్తులై మధ్యముల్, ధీరుల్ విఘ్న హిరణ్యమానులగుసున్ ధృత్యున్నోత్సాహులై, ప్రారబ్ధారములుజ్జగింపరు సుమి ప్రజ్ఞాదులన్ గావునన్. ఆరంభించరు నీచమానవుల్ విద్యాయాస సంతష్టులై. ఏ పనైనా ప్రారంభించేటప్పుడు ఆ పని ప్రారంభం అవుతుందో లేదో అని ఆలోచించేవాడు, ఆ పనిని ప్రారంభించకుండా ఉండేవాడు వాడు పిరికివాడు. కానీ ఆరంభించి పరిత్యజంతురు విజ్ఞాయత్తులై మధ్యముల్ అంటే ఆ పనిని ప్రారంభించి మధ్యలోనే వదిలేస్తారు, ఇక అది జరగదు అని అనుకొని. కానీ ధీరుల్ విఘ్న హిరణ్యమానులగుచున్, ఎన్ని విఘ్నాలు వచ్చినప్పటికీ అవే సంతోషంగా భావించి ముందుకు వెళ్ళి ఆ లక్ష్యాన్ని సాధించగలుగుతారో వాళ్లే ధీరులు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా మేము ధీరులం సార్. ఈ ధీరులుగా మేము ముందుకు వెళ్తాం, మా లక్ష్యాన్ని మేము సాధించుకుంటాం. దయచేసి నాగేశ్వరరావు గారిని ఇక్కడికి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, నేను దాదాపు ఒక రెండు వేల పదిహేనులో ఎమ్మెల్సీగా నా టర్మ్ అయిపోయింది. అంతకు ముందు నాకు గుర్తున్నంత వరకు అప్పటికి ఇంకా తెలంగాణ కూడా రాలేదనుకుంటాను. ఇదే చెరువులో ఇంకో సైడ్ అనుకుంటాను బహుశా ఇలాగే మీటింగ్ పెట్టాను. తేడా ఏంటంటే అప్పుడు నేను పెట్టమంటే మీటింగ్ పెట్టారు, ఇప్పుడు మీరు పెట్టి నన్ను పిలిచారు. అది నాకు సంతోషం కలిగింది. అప్పుడు నేను ఇక్కడ కొంతమంది కాంటాక్ట్లను పెట్టి మనం ఇక్కడ మీటింగ్ పెట్టాలి అంటే ఆ రోజు కూడా ఆదివారం రోజే కొంతమంది వచ్చారు. ఆ రోజు కూడా దీనికి పర్మనెంట్ సొల్యూషన్గా అప్పుడు ఎవరైనా వచ్చి ఉండి ఉంటే గుర్తుండి ఉంటుంది. దీనికి మీరు డ్రైనేజీను సెపరేట్ చేసిన తర్వాతనే చెరువు క్లీన్ చేయాలి. మీరు చెరువు క్లీన్ చేస్తూ పోతూ డ్రైనేజీలో పంపుతూ పోతుంటే ఇది ఎన్నడూ క్లీన్ కాదు అని చెప్పారు. నేను శాసన మండలిలో కూడా ఈ మీర్పేట చెరువులు, మీర్పేటలో రెండు చెరువులు, జిల్లేలు కూడా చెరువు, కాప్రా చెరువు. మీ కాప్రా చెరువులు అయితే ఈ అంటే అసలు వెళ్ళి కడుక్కుంటారు. అంటే ఈ లారీలు, ఈ డ్రైనేజ్ క్లీనింగ్ యాక్టివిటీ కూడా జరుగుతుంది అక్కడ. అంటే చెరువులకు రకరకాల సమస్యలు, ఒక చెరువు ఒక సమస్య కాదు. మీరు ప్రగతి నగరు, నిజాంపేట చెరువు పోతే చెరువు ఎక్కడ, ఇక్కడ మానవ నాగరికతలో ఒకానొక సమయంలో ఇక్కడ చెరువు ఉండేనట అని అన్నారు. మీరు ఈ చెరువు ఎందుకు మిగిలిపోయింది తెలుసా? మీకు చాలా మంది తెలియకపోవచ్చు. మంత్రాల చెరువు ఎందుకు మిగిలిపోయింది అంటే ఇక్కడ డ్రైనేజ్ కలపడం వల్లనే మిగిలిపోయింది. కలపకపోతే ఇక్కడ లేఅవుట్ వచ్చేది గ్యారెంటీగా. ఆ దానివల్ల లాభం జరిగింది ఒక రకంగా.
మరి ఇప్పుడు ఆ లాభానికి సంతోషపడాలో నష్టానికి బాధపడాలో తెలియదు. ఒకవేళ ఇది కనుక ఫ్రెష్ వాటర్ చెరువు అయిన డ్రైనేజీ కలిపి ఉండకపోతే ఇప్పటికి ఇది బ్రహ్మాండంగా లేఅవుట్ చేసి అమ్ముకుంటారు. అందువల్ల ఇది ఎందుకు జరుగుతోంది అసలు ఆశ్చర్యం వేస్తుంది. దీనికి రీసెర్చ్ చేయాలా? అసలు ఈ ప్రభుత్వాలు ఉన్నాయా ఈ దేశంలో? అసలు ప్రతి నూట ఐదు కాలనీలు, వందకు పైగా కాలనీలు కట్టినప్పుడు ఈ మున్సిపాలిటీలు కానీ, రెండు మున్సిపాలిటీలు కానీ, గ్రామ పంచాయతీ కానీ లేఅవుట్లకు పర్మిషన్లు ఇచ్చినప్పుడు అయ్యా మీ డ్రైనేజ్ ఎక్కడికి పోతుంది అని అడిగిండ్రా? అడిగినోడు లేడు. అంటే డ్రైనేజ్ అన్నింటినీ తీసుకెళ్లి చెరువు, దీని పేరు మనం మంత్రాల చెరువు కాకుండా డ్రైనేజ్ చెరువు అని పారుద్దాం పేరు. నా సలహా ఏంటంటే అందరం కలిసి ఒక బోర్డు పెడతాం, ఇది డ్రైనేజ్ చెరువు అని. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడా కూడా చెరువుల్ని డ్రైనేజీలుగా మార్చిన దుర్మార్గం ఇంకెక్కడ ఉండదు. నేను అమెరికాలో కూడా చూశాను, ఎంత ఫ్రెష్ వాటర్ చెరువులు ఉంటాయి. మన వాళ్ళు అమెరికాకు పోయి పనికి మాలన్నీ నేర్చుకుంటారు, ఇట్లానే నేర్చుకోరు. అందువల్ల ఎందుకు జరుగుతోంది ఇది? అధికారులకు తెలియక కాదు, దీనికే వందల వేల లక్షల కోట్లు కావు ఖర్చు. అసలు హైదరాబాదును గ్లోబల్ సిటీ అంటారు. అంటే మరి నిజంగా ఇవాంకా ట్రంప్ వచ్చినప్పుడు తీసుకొచ్చి చెరువుల స్నానం చేయించి పంపిస్తే మంచిగా ఉండేది, అసలు అద్భుతంగా ఉండేది. ఇక జీవితంలో ఆమె ఇక మరి ఎక్కడికి పో. అందువల్ల తీసుకొచ్చి ఇక్కడ స్నానం అంటే ఇది చాలా మంత్రాల చెరువు అమ్మ, ఈ చెరువులో స్నానం చేస్తే నీ అయ్యే తర్వాత నువ్వే అధ్యక్షురాలు అవుతావు అని చెప్పి పట్టుకొచ్చి మంత్రాల చెరువులో ఒకసారి ముంచి తీసి ఉంటే అసలు ఆ ఇవాంకా ట్రంప్ ఇంకెవడు పిలిచేవాడు కాదు ఈ దేశంలో. అందువల్ల దీని పేరు మనం లేదంటే ఇవాంకా ట్రంప్ చెరువు అని పెట్టుకున్నాం పేరు. నా సలహా ఇదొక ఆలోచించండి, ఇవాంకా చెరువు అని పేరు పెట్టుకుంటే ఏమన్నా ఇది బాగుపడుతుందా? ఎందుకంటే ఇవాంకా ట్రంప్ వచ్చినప్పుడల్లా రోడ్లు వేసేది. అన్ఫార్చునేట్లీ ఇవాంకా ట్రంప్ ఇటువైపు రాలే, వచ్చుంటే బాగుండేదేమో. అందువల్ల మనం ఈ షో పుటప్ చేయడానికి ఎక్కువ అలవాటు పడుతున్నాం. ఎందుకంటే ఇది మీ మీకు నేను సమస్య చెప్పేవాడిని కాదు, మీ అందరికీ తెలుసు. గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిపోతుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కానీ మన దేశంలో పబ్లిక్ పాలసీ ఏంటంటే, నేను ఒకసారి శాసన మండలిలో మాట్లాడుతూ చెప్పాను, అయ్యా మన దేశంలో ఎట్లయిపోయిందంటే అందరికీ మందు పోస్తావు, ఆ మందు పోసి లివర్ చెడిపోతే ఆరోగ్యశ్రీ కింద లివర్ ట్రాన్స్ప్లాంట్ చేస్తావు. ఒకవేళ లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసినాక వాడు చచ్చిపోతే వాళ్ళ భార్యకు వితంతు పెన్షన్ ఇస్తాం. ఇది మన దేశంలో జరిగేది. అసలు ఆ మందు పోయడం ఎందుకు, లివర్ చెడగొట్టడం ఎందుకు, వాళ్ళు ఆరోగ్యశ్రీ కింద లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయడం ఎందుకు, వాడు చచ్చిపోతే పింఛన్ ఇచ్చడం ఎందుకు? అసలు దీనికన్నా ముందు ఆ మందే ఆపినాం అనుకో సమస్య మారిపోతుంది కదా అంటే, మందు ఆగితే ప్రభుత్వం ఆగిపోతుంది అన్నాడు మంత్రి నాకు.
అందువల్ల ఇవాళ ఈ ఇవి ఇది క్లియర్ నెక్సెస్. రాజకీయ నాయకులు అలాగే మనకు అధికారులు వీళ్ళ నెక్సెస్ తో మాత్రమే, బిల్డర్లు, ఈ ముగ్గురి నెక్సెస్ తో మాత్రమే ఇది జరుగుతుంది. అందువల్ల మనం ముందుగా మిమ్మల్ని అభినందిస్తున్న కొన్ని సూచనలు ఏంటంటే, అందరము కలిసి ప్రతి చెరువుకు ఒక కమిటీ వేద్దాం. మూడు చెరువులు, నాలుగు చెరువులు, ఇలా చెరువులు పెరుగుతున్న కొద్దీ ఒక జాయింట్ యాక్షన్ కమిటీ చేద్దాం. ఎందుకంటే ఒక్క చెరువు మీద పోరాటం చేసి సక్సెస్ అవడం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఇలాంటి చెరువులు చాలా ఉన్నాయి, మురికూపాలుగా మారుతున్నాయి. అయితే ప్రాబ్లం ఈ ఏరియాలో ఎక్కువ ఉన్నాయి, నిజమే. ఈ ప్రాబ్లం ఈ ప్రాబ్లం ఈ ఏరియాలో ఉన్నంత ప్రాబ్లం ఇంకెక్కడా లేదు హైదరాబాద్లో, అది నిజం. కానీ ప్రాబ్లం చిన్నదా పెద్దదా కాదు. చెరువులు దురాక్రమణకు అవుతున్నాయి, చెరువులు మురికి కూపాలు అవుతున్నాయి. హుస్సేన్ సాగర్ క్లీనింగ్ అప్ అని చెప్పి నేను చిన్నప్పటి నుంచి వింటున్నా. సో హుస్సేన్ సాగర్ క్లీనింగ్ అప్ ఎంతకాలమో మనం మనకు తెలియదు, కానీ అది క్లీన్ చేస్తూనే ఉన్నారు ఇంకా. సో మూసీ సుందరీకరణ అని చెప్పి దానికి వేల కోట్లు తగిలేశారు. మూసీ సుందరీకరణ అయింది లేదు, సుందరకాండ వచ్చింది లేదు. మరి అది ఇంకా ఇప్పటికీ కూడా వేల కోట్లు అవుతున్నాయి. అందువల్ల ఈ ఈ దుర్మార్గం ఆగాలి అంటే ఒక్కొక్క చెరువు దగ్గర ఉన్న కాలనీలు, చెరువు బాధితులు ఇవాళ ఒక కమిటీగా ఏర్పడి, జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి, రాజకీయాలకు అతీతంగా, మళ్ళీ రాజకీయాలు వస్తే ఈ పార్టీ ఆ పార్టీ గొడవ వస్తుంది. అందువల్ల దీన్ని ఒక రెండు నెలలు మూడు నెలలు పోరాటం చేసిన తర్వాత తెలంగాణ కొరకు ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు, చెరువుల కొరకు కార్పొరేటర్లు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తాం. ఎందుకంటే ఎందుకు మీరు ఉండాలి, ఓపెన్ చెప్తున్నాను, మీరేమనుకో కార్పొరేటర్ అభిమానులు ఎక్కువ మంది ఉన్నట్టున్నారు, సపోర్ట్లు కూడా అసలు కొడతలేరు. నాకే ఏ కార్పొరేటర్ మీద కోపం కాదు. మన తెలంగాణ కోసం ఎమ్మెల్యేలు రాజీనామా చేసినప్పుడు కార్పొరేటర్లు కూడా చెరువులు బాగు చేస్తారా, మీరు రాజీనామా చేయమంటారా అని అడుగుదాం. ఎందుకంటే మరి దేని కొరకు, ప్రత్యేక హోదా కొరకు ఆంధ్రాలో ఎంపీలు రాజీనామా చేస్తున్నారు, మరి తెలంగాణ కొరకు తెలంగాణ ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు, మరి మా చెరువుల కొరకు మా ప్రతినిధులు కూడా రాజీనామా చేయాలి, కార్పొరేటర్లా లేకుంటే వార్డు మెంబర్లా వాళ్ళు ఎవరన్నా కానీ ఆ రకమైన డిమాండ్. అంటే ఏదో ఒక మనము క్రియేటివ్గా ఆలోచించి డిమాండ్ పోరాడకపోతే లాభం లేదు. అలాగే దీనిపైన ఇంకా మనం సుదీర్ఘంగా పోరాడేటువంటి ప్రయత్నం చేయాలి. సోషల్ మీడియాలో కూడా నేను అందుకే మన శర్మ గారు చెప్పి ఒక పది మొత్తం దీని వీడియోలు తీయించి పంపివన్నాను. ఇవాళ రేపో ఇక్కడ మాట్లాడింది కూడా వీడియో పెట్టి కొన్ని లక్షల మందికి దాన్ని సోషల్ మీడియాలోనే క్యాంపెయిన్ చేద్దాం. ఎందుకంటే టెలివిజన్ ఛానల్లో మా మిత్రులు, టీవీ మిత్రులు ఉన్నారు, వాళ్ళ కమిట్మెంట్ ఉంది, కానీ ఆడ పోతే బిగ్ బాస్ తప్ప ఇంకేముంటుంది టైం. అందువల్ల వాళ్ళు బిగ్ బాస్ బిజీలో ఉన్నారు. అందువల్ల మనం ఏం చేయాలంటే సోషల్ మీడియాను కూడా ఉపయోగించి ఈ అన్యాయాన్ని కోట్లాది మందికి తీసుకెళ్ళామనుకోండి. ఇది ఒక పవర్ఫుల్ టూల్. ఇలా మన ఇక్కడ ఒక నాలుగు వందల మంది ఉన్నారు, మీకు కనీసం ఒక మూడు వందల మంది అన్నా వాట్సాప్లోనో లేదా ఫేస్బుక్లోనో ఫ్రెండ్స్ ఉంటారు. ఏం తిన్నావా, ఎప్పుడు వస్తున్నావు, సినిమా పోదామా, good morning, good afternoon, good evening అని మెసేజ్ ఇస్తుంటారు. దాంతోపాటు ఇంకో ఈ చెరువు ఇట్లయింది అనేది కూడా ఒక మెసేజ్ ఇస్తాం.
అలా లక్షల మందికి కోట్ల మందికి చేరగలిగితే బ్రహ్మాండమైన ఒక వా- వాతావరణం క్రియేట్ చేయొచ్చు. ఎందుకంటే నా అనుభవంతో చెప్తున్నాను, నేను ఒక ఐదారు నెలల నుంచి ఈ పని చేస్తున్నా. రకరకాల ఇష్యూస్ పైన యూట్యూబ్లో నా ప్రోగ్రాం పెడితే లాస్ట్ మంత్ ముప్పై ఒక్క లక్షల మంది చూశారు. నేను కూడా ఊహించాను ఇంతమంది చూస్తారని. డెబ్బై ఐదు వేల మంది సబ్స్క్రైబర్లు అయ్యారు ఇప్పటికి. ఎందుకంటే సబ్స్క్రిప్షన్ ఫ్రీనే కనుక డెబ్బై ఐదు వేల మంది క్లిక్ చేశారు. ముప్పై ఒక్క లక్షలు అంటే రోజుకు లక్ష మంది పైగా చూస్తున్నారు. మనం ఆ రకంగా ఎక్కువ మంది జనంలోకి తీసుకెళ్తే మాత్రం ప్రజాస్వామ్యంలో ఒక్కటే గుర్తుంచుకోండి, ప్రజల్లో స్పందన వస్తేనే రాజకీయ వ్యవస్థ కదులుతుంది, లేకపోతే నువ్వు ఎన్ని చెప్పినా కదలదు. అందువల్ల మనం ప్రజల్లో స్పందన ఉంది, లక్షల సంఖ్యలో కోట్ల సంఖ్యలో జనానికి ఈ దుర్మార్గాన్ని తీసుకెళ్తే, నాకు ఇప్పటికి గుర్తు శాసన మండలిలో మాట్లాడుతూ అన్నాను, సరూర్ నగర్ ఈ చెరువుల గురించి మాట్లాడుతూ నేను చిన్నప్పుడు కెమిస్ట్రీలో లెసన్ చదివాను సార్ అధ్యక్ష, water is colourless, shapeless, tasteless, odourless. కానీ రసాయనిక శాస్త్రాన్నే మన దే మన హైదరాబాద్ నగరంలో ఉల్లంఘిస్తున్నారు. We are disproving chemistry. మీరు జిల్లేలు కూడా చెరువుకు రండి, మంత్రాల చెరువుకు రండి, మీర్పేట చెరువుకు రండి, ఈ చెరువులో water is colourful, water is tasteful. అది ఏ టేస్ట్ అడగకండి, వాటర్ హ్యాస్ ఆర్డర్. సో ఆ కెమిస్ట్రీ ఏం చెప్తుంది? Water is colourless, tasteless, odourless. కానీ ఇక్కడ చెరువులు ఏం చెప్తున్నాయి? Water has colour, water has odour, water has taste. So అది కలర్, మీకు కలర్ పసుపచ్చ కలర్ లో కూడా చెరువులు ఉంటున్నాయి. అంటే ఎక్కడ ఉందో ఇంత ఈ రకంగా అసలు ప్రపంచంలో మార్స్ మీదకి వెళ్ళన్నా ఏమన్నా ఆకాశం నుంచి శాటిలైట్ పిక్చర్ తీస్తే శాటిలైట్ చెడిపోతుందండి ఈ వాసనకు. ఆ స్థాయికి మనం తీసుకొచ్చాం. అందువల్ల దీన్ని ఒక మీరు మిమ్మల్ని నిజంగా అభినందించాలి. ఆదివారం రోజు టీవీలు వదిలేసి ఇక్కడ ఇంతమంది వచ్చారంటే ఆ దోమలను అభినందించాలి, మిమ్మల్ని కాదు. ముందు ఆ దోమలు లేకపోతే మీరు వచ్చేవాళ్ళు కాదు ఇక్కడ. అందువల్ల దోమల్ని ముందుగా అభినందిస్తూ తర్వాత మిమ్మల్ని కూడా అభినందిస్తూ దీన్ని ఒక విస్తృత ఉద్యమంలాగా చేపడదాం. ఆ ఉద్యమంలో నేను కూడా మీతో పాటు కార్యకర్తగా పనిచేస్తాను. నేనేమి నేనేమి ఎమ్మెల్సీ కాదు, ఎమ్మెల్సీ ఎన్నికలు లేవు, నాకు అవసరం కూడా లేదు, పోటీ కూడా చేయను. కానీ ఇది ఒక పబ్లిక్ ఇష్యూ, దీన్ని ఒక ఒక సీరియస్ ఇష్యూగా టేకప్ చేద్దాం. అన్ని కాలనీల్లో కలుపుదాం, ఒక వంద కాలనీలే కాదు ఇంకెక్కువ మందిని కలుపుదాం. దీని ఒక కన్సిస్టెంట్ స్ట్రగుల్ గా ఏర్పాటు చేయాలి. ఒక ఇప్పటికే మీరు ఒక నిర్మాణాన్ని కూడా ఏర్పాటు చేసుకుని ఉంటారు. సో నేను కూడా మీతో పాటు కదులుతానని చెప్పి హామీ ఇస్తూ మరొకసారి మీ అందరికీ ఇది విజయం సాధించేదాకా, ఈ చెరువులు బాగుపడేదాకా, ప్రత్యామ్నాయంగా ఈ చెరువులకు కాకుండా డ్రైనేజ్ సెపరేట్ లైన్ వేసేదాకా ఇది పోరాడాలి. అది తప్ప మార్గం లేదు. నేను ఐదేళ్ల కింద అదే చెప్పాను, అన్ఫార్చునేట్లీ ఇప్పటికీ కాలే. ఎందుకంటే ఎవరో ఒక్కరు మాట్లాడితే అయ్యేది కాదు.
లక్ష గొంతుకలు మనం ఈ చెరువులు మార్చుకోవాలి. ఉమ్మడి రాష్ట్రంలో ఇలాంటి చెరువే, తెలంగాణలో ఇలాంటి చెరువే అంటే మరి దానికి న్యాయమాది ఒకసారి ఆలోచిద్దాం, పోరాడదాం. ఖచ్చితంగా మనం పోరాడితే విజయం సాధించుతాం. ఎందుకంటే మనకి ఇంకో మార్గం లేదు, చావో రేవో. ఎందుకంటే ఇక్కడ ఇల్లు కట్టుకుని ఉన్నారు, ఇక్కడ ఎక్కడికో పోయి ఇల్లు కట్టలేరు. ఇల్లు కడదామంటే డబ్బులు ఉండవు. అందువల్ల ఇక్కడ జీవించాల్సిందే. మన ముందున్నది ఒకటే మార్గం. ఈ వాసనతో, ఈ దుర్గంధంతో, ఈ కలుషితమైన నీరుతో, ఈ దోమలతో బతుకుదామా, తెగించి కొట్లాడి వీటిని మార్చుకున్నామా ఆలోచించండి చెప్తూ మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు చెప్తూ సెలవు.
మిమ్మల్ని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసేది, జిల్లెలగూడ, మీర్పేట, బడంగ్పేట నగర పంచాయతీలు, మున్సిపాలిటీలు మేమందరం కోరికేది మీ యూట్యూబ్లో మా ప్రోగ్రాం పెట్టి సీఎం దృష్టిలో పడేటట్టు చేసేసి మా ఈ ఈ సమస్యను ఎంత తీవ్రత మీకు తెలుసు. గత ఏడేళ్ళ నుంచి కూడా ఇదే చెరువు కట్ట మీరు సాయిబాబా మీరు మీటింగ్ పెట్టారు. ఆ రోజు ఆదివారమే మీరు అన్నట్టు ఆ మీటింగ్ కూడా నేను అటెండ్ అయినాను. మీరు ఎమ్మెల్సీ ఉన్నారు అప్పుడు. ఈ యూట్యూబ్ ప్రోగ్రామ్ మీ యూట్యూబ్లో ఖచ్చితంగా ఇది పెట్టి సీఎం దృష్టిలో పడేటట్టు చేసి మాకు ఈ ఈ దుర్గంధం నుంచి మమ్మల్ని బయటేస్తారని చెప్పేసి రావడానికి మిమ్మల్ని పదే పదే రిక్వెస్ట్.
నేను యూట్యూబ్లో గ్యారంటీగా పెడతాను, దాని జనంలో తీసుకెళ్లాల్సింది మీ బాధ్యత, నా బాధ్యత కాదు, అందరి బాధ్యత, మనందరి బాధ్యత. తప్పనిసరిగా నేను రేపటి లోపల మీకు ఖచ్చితంగా రేపటి లోపల పెడతాను. ఎందుకంటే ఆల్రెడీ ఈ వీడియో తీసుకున్నాను. ఒకసారి మీరు యూట్యూబ్లో ప్రొఫెసర్ కె నాగేశ్వర్ అని కొట్టండి, వస్తుంది. ఇప్పుడు దాదాపు ఇప్పటికి ఒక నాలుగు వందల వీడియోలు పెట్టాను. రోజు రకరకాల ఇష్యూస్ పైన పెడుతూ ఉంటాను. Political issues, social issues, economic issues అన్నింటినీ పెడుతుంటాను ఖచ్చితంగా. అందుకొరకే ఆ ఉద్దేశంతోనే ముందుగానే శర్మ గారితో వీడియో తీయించి పంపి ఉన్నాను. ఇప్పటిది కూడా ఈ మీటింగ్ కూడా ఒకవేళ అవకాశం ఉంటే ఈ వీడియో కూడా తీసుకుంటాను. ఇవన్నీ కలిపి మనం ఒక క్యాంపెయిన్ లాగా చేయాలి. ఎందుకంటే నేను పెట్టేది పెడతాను, కొన్ని వేల మంది చూస్తాను, కానీ లక్షల మందికి తీసుకెళ్లే ప్రయత్నం మీరు కూడా చేయండి, అందులో సహకరించండి. డెఫినెట్ గా లక్షల మందికి చేరగలిగితే మనం ఈజిప్ట్ లో, తునీషియాలో చూసాం, ఫేస్బుక్ ను ఉపయోగించుకొని పెద్ద ఉద్యమాలే నడిచాయి. అందువల్ల ఇవాళ సోషల్ మీడియాను ఉపయోగించుకొని మనం కోట్ల మందికి చేరడానికి పొటెన్షియల్ ఉంది. ఎందుకంటే మనం చూస్తున్నాం, పనికి మాలిన వాడికి అరే బూచోడు వస్తున్నాడు, పిల్లలు ఎత్తుకుపోయేటోడు వస్తున్నాడు అని చెప్తే మొత్తం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అంతా వణికింది. ఏడికలు వచ్చింది సోషల్ మీడియా. ఒకప్పుడు మనకు తెలుసు, ఈ ఉత్తరము ముట్టిన వెంటనే నీవు వంద ఉత్తరములు రాయకపోతే నీ తలకాయ పలిగిపోవును అని వచ్చేది. అంటే ఈ పనికి మాలిన వాడికి వాడుకుంటున్నారు, మనం క్రియేటివ్ గా సమాజ మార్పుకు వాడుకున్నారు.
అందువల్ల డెఫినెట్గా నేను పె- పెడతాను. మీరు దాన్ని వందలాది మందికి షేర్ చేసే పని మీరు చేయాలి. అది నా పని, నేను ఒక్కరిని చేయలేను. అందువల్ల చేద్దాం. మన మొదలు మన కార్యాచరణ చేద్దాం, ముఖ్యమంత్రి గారి దగ్గర పోదాం, లేక మనం ఎక్కడికైనా వెళ్దాం. ఫస్ట్ మనం మొదలు దీని కార్యాచరణను మీరు ఆలోచించండి, మీరు అందరూ కలిసి ఆలోచించండి. ఎందుకంటే ఇది నేను ఒక్క నిర్ణయం తీసుకుంటే అయ్యేది కాదు. మీరు అందరూ కలిసి ఆలోచించండి. నేను ముందుగానే హామీ ఇచ్చాను, మీరు జరిపే ఈ ఉద్యమంలో నేను కూడా ఒక కార్యకర్తగా పనిచేస్తాను. అంతవరకు ఖచ్చితంగా చెప్తాను.
Thank you ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు. శర్మ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ధన్యవాదాలు సార్. మీరు మా పోరాటంలో భాగస్వాములం అవుతాము, మేము కూడా మీతో ఉంటామని చెప్పారు. చాలా thanks sir. మా కార్యాచరణ ప్రకటనకు సంబంధించి ఒకసారి మనం అందరం కూడా చర్చించుకుందాం. ఈ ఆదివారం కాకుండా మళ్ళీ ఆదివారం అంటే ఎనిమిదవ తేదీన మనం ఒక మహార్యాలీ చేయాలి అని అనుకుంటున్నాం. మరి చేద్దామా? మహార్యాలీలో దాదాపు ఒక మూడు వేల మంది వరకు ఉంటే మహార్యాలీ అన్నది విజయవంతం అవుతుంది. అది అల్మాస్గూడ కమాన్ నుంచి మందమల్లమ్మ ఫంక్షన్ హాల్ వరకు, అంటే సుమారు ఒక మూడు కిలోమీటర్ల దూరం మహార్యాలీ బై వాక్, అంటే నడుస్తూ వెళ్ళాలి. అది బ్యానర్లతో మనం ఆ మూడు కిలోమీటర్లు కనుక వెళ్ళి వెళ్ళి అక్కడ ఎండ్ చేసి అక్కడ ఒక ఐదు నిమిషాలు మనం మాట్లాడుకుంటే అయిపోతుంది. మరి అది మందమల్లమ్మ నుంచి అల్మాస్గూడ వెళ్దామా, అది బాగుంటుందా, లేదంటే అల్మాస్గూడ కమాన్ నుంచి మందమల్లమ్మ వెళ్ళాలా? ఏదో ఒకటి తొందరగా ఒకరిద్దరు చెప్పేస్తే బాగుంటుంది. అల్మాస్గూడ కమాన్ నుంచి మందమల్లమ్మ,
హలో హలో అంటే ఇప్పుడు మనం మనం
అల్మాస్గూడ కమాన్ నుంచి మందమల్లమ్మ వరకు ఉదయం ఏడు గంటలకు ఎనిమిదవ తేదీన అంటే ఆరున్నర గంటలకు అల్మాస్గూడ కమాన్ దగ్గర మనం అందరం కలవాలి. అల్మాస్గూడ కమాన్ దగ్గర మనం అందరం కలుస్తున్నాం ఎనిమిదవ తేదీ ఉదయం ఆరున్నర గంటలకు. ఏడు గంటలకు మన ర్యాలీ ప్రారంభమవుతుంది. ఎనిమిదిన్నర తొమ్మిది మధ్యలో ముగుస్తుంది. అందరం మళ్ళీ అక్కడ ఐదు నిమిషాలు మాట్లాడుకొని ఎవరి ఇంట్లోకి వాళ్ళు వెళ్ళిపోతాం.
హలో
ఒక ముఖ్యమైన విషయం, మనం సంఘటితంగా ఉండాలి. ఇప్పుడు గత సమావేశంలో గతంలో చర్చించిన సందర్భంలో వచ్చిన సంఖ్య కంటే చాలా ఎక్కువగా ఈసారి వచ్చారు. కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాల వల్ల ఇంకా చాలా మంది శుభకార్యాలు ఉండడం వల్ల కూడా చాలా మంది రాలేకపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మన సంఘటితంగా ఉన్నామనేటువంటి విషయం పై స్థాయి వరకు వెళ్ళింది. కానీ ఇదే సంఘటితంగా మనం నిరంతరం ఉండి మన లక్ష్యం సాధించేంత వరకు ఈ సంఘటితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇక నెక్స్ట్ కార్యాచరణ ఆరున్నర గంటలకు ఎనిమిదవ తేదీ వచ్చే నెల ఆదివారం ఆరున్నర గంటలకు అల్మాస్గూడ కమాన్ దగ్గర మనం అందరం కలుస్తున్నాం. ప్రతి కాలనీ నుంచి వాళ్ళ కాలనీ బ్యానర్ పేరుతో చెరువు చెరువులో చర్చ, చెరువు కోసం చర్చ, చెరువు కోసం మహార్యాలీ ఏదైనా ఒక బ్యానర్ ను తీసుకొని వాళ్ళ కాలనీ నుంచి ఒక్కో కాలనీ నుంచి వంద మంది దాకా వస్తే దాదాపు అరవై డెబ్బై కాలనీలు ఉన్నాయి కాబట్టి వంద మంది వస్తే సుమారు ఐదు వేల మందికి పైగా మనకు ఉంటే కనుక ఆ రోజే సమస్య పరిష్కారానికి ఒక పరిష్కారం అనేది దొరుకుతుంది. అందరూ కూడా ఆలోచించండి. ఇంకా పదమూడు రోజుల సమయం ఉంది కాబట్టి ఈ పదమూడు రోజుల్లో రోజుకు ఒక గంట సేపు ఈ చెరువు కోసం చర్చ అనే అంశానికి సంబంధించి ప్రతి ఒక్కరితో చర్చించండి. ఆ చర్చలో మనకు చాలా విషయాలు బయటికి వస్తాయి కాబట్టి ఖచ్చితంగా మనము ఆరున్నరకు ఎనిమిదవ తేదీన వచ్చే నెల ఎనిమిదవ తేదీన అల్మాస్గూడలో కలుసుకుందాం. ఒకసారి అందరూ చేయి లేపి తమ ఆనందాన్ని, హర్షాన్ని ఒకసారి అందరి చేతుల్లో పెడదాం.
ఒక ఐదు నిమిషాలు.
ఇక చెరువుల్లో చర్చలు అనేవి లేవండి. ఇక మన ఉద్యమ బాట పట్టబోతున్నాం. ఇప్పటి వరకు వినతుల బాట పట్టాం, చర్చల బాట పట్టాం, ఇక మనం ఉద్యమ బాట వైపు వెళ్తున్నాం.
మొన్న కరీంనగర్లో అప్పుడు అయినప్పుడు నేను.